Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలో ఏంటంటే నేను meeshoలో ఒకటైతే ఆర్డర్ చేశానమాట. అది అయితే వచ్చిందండి. అది అన్బాక్సింగ్ వీడియో టైప్లో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లాస్ట్ దాకా చూడండి. అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదైతే meeshoలో ఆర్డర్ పెట్టానని చెప్పాను కదండి. బ్యాక్గ్రౌండ్ అనమాట, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ క్లాత్ అండి. ఇదైతే 450 అయితే పడిందనమాట నాకు meeshoలో. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, లాస్ట్ దాకా చూడండి ఎలాగుంది ఏంటనేది. ప్లీజ్ నాకైతే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. నేను ఒక సాటిస్ఫాక్షన్ అనేది నాకు కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఆ క్లాత్ని మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇలా ఉందా లేదా అనేది కూడా నాకు చెప్పండి. నేనైతే నిజంగా చెప్తున్నానండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను అనుకున్నాను ఏదో ఒక కటన్ టైప్లో సింపుల్గా అయితే ఇస్తారేమో అనుకున్నాను, కాకపోతే కాదండి, చాలా బాగా అయితే ఇచ్చారనమాట. క్లాత్ వెడల్పు కానీ పొడుగు కానీ చాలా బాగుందండి. నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందనమాట. అందుకే నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, 450 రూపీస్ పెట్టి అయితే నేను ఇది meeshoలో బుక్ చేశానండి. ఇదైతే నాకు 10 డేస్లో వచ్చిందనమాట. మాకు కొంచెం ఇక్కడికి ఆర్డర్స్ లేట్గా అయితే వస్తున్నాయండి. కేరళలో ఉంటున్నామని చెప్పాం కదా, మాకైతే 10 డేస్ పడుతుందండి ఆర్డర్ రావడానికి. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ యూజ్ చేసే నేనైతే వినాయకుడి పూజ కూడా చేయాలనుకున్నాను. ఇప్పుడు గణేష్ చతుర్థి అయిపోయింది కదండి, వినాయకుడి పూజ చేయాలనుకున్నాను. కాకపోతే ఇదైతే నాకు అనుకున్న టయానికి వచ్చేసింది. నేనైతే కానీ వినాయక చవితి చేసుకోలేకపోయానండి, ఈ సంవత్సరానికి మాత్రం చేయలేకపోయాను. చాలామంది వీడియోస్లో నాకు కామెంట్ చేస్తున్నారండి, అనదర్ వీడియోస్లో కామెంట్స్ అనేవి వచ్చాయన్నమాట. అక్క వినాయక చవితి అయిపోయింది కదా, వీడియోస్ అనేవి షేర్ చేయండి, ఏం పెట్టట్లేదు ఏంటి అనేసి కామెంట్ చేశారండి. ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారా నాకైతే అనిపించింది అనమాట. చాలా అంటే చాలా thanks అండి. కాకపోతే నేను ఈసారి వినాయక చవితి అనేది జరుపుకోలేదన్నమాట. అందుకని వీడియోస్ అనేవి నేను షేర్ చేయలేకపోయానండి. ఇదైతే మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.